హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో రఫుల్ క్రాప్ టాప్ చూపిస్తాను. అయితే ఫస్ట్ వాళ్ళు కమెంట్ చేశారు కదా 10 టైమ్స్ అడిగానని, నిజంగా చాలా thanks అండి. నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ నచ్చితేనే మీరు అన్నిసార్లు అడుగుతారు. సెకండ్ వాళ్ళు అది వేరే వాళ్ళ ఛానల్ చూసి నేర్చుకుని చెప్తారేమో అని అడిగారు కదా, దాన్ని కూడా నేను ఆన్సర్ అయితే ఇదే వీడియోలో చెప్తాను. నేను యూట్యూబ్లోకి నేర్చుకున్నాక వచ్చాను, వచ్చాక నేర్చుకోవట్లేదండి. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఫస్ట్ ఛానల్లో ఉన్నాయి, కాకపోతే మీకు చూడకపోవచ్చు మీరు, అందుకనే మీకు అర్థం కావట్లేదు. నా దగ్గర అయితే ప్రజెంట్ లేవండి కుట్టాల్సినవి, అందుకనే నేను కూడా ఏమీ పెట్టట్లేదు. నాకు ఆడపిల్లలు ఉంటే కుట్టి చూపించేదాన్ని, సో మగపిల్లలు కాబట్టి నేనైతే కుట్టి చూపించలేను కదా. ఫస్ట్ అయితే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఎవరిదైనా సరే క్రాప్ టాప్ మీరు కుట్టుకోవాలనుకుంటే మనకి నార్మల్ బ్లౌజ్ కన్నా కొంచెం ఎక్కువే తీసుకోవాలి. అంటే మనకి ఎక్కడైతే లెహంగా స్టిచ్ వేస్తామో దాని పై వరకు ఉండాలన్నమాట. అంటే కొంచెం మరీ అతుకుపోయినట్టు కాకుండా కొద్దిగా గ్యాప్ ఇచ్చినట్టు మీరైతే హైట్ తీసుకోండి. 12 ఇంచులు వచ్చింది. తర్వాత వచ్చేసి షోల్డర్ తీసుకోండి. నాకు షోల్డర్ వచ్చేసి 10.25 వచ్చింది. ఇలాగ ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్ అనేది పిల్లలకు ఉండదండి, మనకి పెద్దవాళ్ళకే మిడిల్ చెస్ట్ అనేది ఉంటుంది. కానీ ఒకసారి తీసుకుంటే మీకు అలవాటు అయిపోతుంది, అలా తీసుకుంటాం. తర్వాత వచ్చేసి నడుము దగ్గర, ఇవన్నీ కూడా బ్లౌజ్కి సంబంధించినవైనా సరే మన అలవాటుగా చేసేసుకోవాలన్నమాట, ఎలా తీసుకోవాలి ఏంటనేది. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఈ బాబుకి ఇప్పుడు 6.5 ఇయర్స్, అంటే దగ్గర దగ్గర 7 ఇయర్స్. 7 ఇయర్స్ బాబుకి, అంటే పాప అయినా బాబు అంటే నేను చూపిస్తున్నాను, మీకు పాప కాబట్టి మీరు ఇలాగే మెజర్మెంట్ తీసుకోండి. నెక్ వీ నెక్ పెట్టుకుంటే ఒక మోడలు, రౌండ్ నెక్ పెట్టుకుంటే ఇంకో మోడలు. వెనకాల మనకి వీ నెక్ పెట్టుకోవచ్చు, లేదంటే రౌండ్ నెక్ కూడా పెట్టుకోవచ్చు. చాలా రకాల మోడల్స్ ఉంటాయండి. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క రకంగా కటింగ్ ఏముండదు, జస్ట్ కొంచెం చేంజెస్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే నా దగ్గర ఎలాంటి క్లాత్ లేదు కాబట్టి నేనైతే పేపర్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. అయితే చెప్పాను కదా, ఫస్ట్ వాళ్ళకి నిజంగా thanks, second వాళ్ళు కామెంట్ పెట్టిన వాళ్ళకైతే చెప్తున్నాను. నేను వీడియోస్ నేర్చుకుని, వీడియోస్ నేను 3 ఇయర్స్ బ్యాక్ చూసి నేర్చుకున్న తర్వాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, అంతే తప్ప నేను యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఏమీ వీడియోస్ నేర్చుకోవట్లేదు. ప్రజెంట్ ఉన్నవన్నీ కూడా నాకు వచ్చు. మీకు ఏ హ్యాండ్ కావాలో చెప్పండి, ఆ హ్యాండ్ అనేది నాకు కస్టమర్లు వస్తే చెప్తాను, లేదంటే ఇలా పేపర్ కటింగ్ అయితే చేసి చూపిస్తాను. ఇలా ఉంటాయండి క్రాప్ టాప్ మోడల్స్ అనేవి. రఫుల్ ఏమో నెక్కి వీ నెక్ పెట్టుకోవచ్చు, రౌండ్ నెక్ పెట్టుకోవచ్చు, ఫ్రంట్ పెట్టుకోవచ్చు, అదేవిధంగా మనకి హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు. చాలా రకాలు ఉంటాయి. ఫస్ట్ అయితే నేను వీ నెక్ అయితే ఒకటి చూపిస్తాను. సో మీకు నచ్చిన మోడల్ పెడితే ఏది కావాలంటే అది. నాకు ఎప్పుడైనా అలాంటి మోడల్ వచ్చినప్పుడు ఫ్యాబ్రిక్ క్లాత్ మీద పెట్టి చూపిస్తాను. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాను. దీనికోసం ఒక క్లాత్ని సగం కింద ఫోల్డ్ చేసుకున్నాను. అయితే 7 ఇయర్స్ బేబీ కాబట్టి మీరు ఎంత తీసుకోవాలంటే 2.5 మీటర్స్, 2.5 నుంచి 3 మీటర్స్ వరకు తీసుకోవచ్చండి. లేయర్స్ని బట్టి అనమాట. మీరు 3 లేయర్స్ తీసుకుంటే ఒకలాగా, 2 లేయర్స్ తీసుకుంటే ఇంకోలాగా ఉంటుంది. ఫైనల్గా అయితే 3 మీటర్స్ సరిపోతుంది. అయితే నాకు హైట్ వచ్చేసి 12 ఇంచులు కదా, 12 ఇంచులకి మార్కింగ్ వేశాను. మనం ఎలాగైతే బ్లౌజ్ కట్ చేస్తామో అదే మెథడ్. అలా అని చెప్పేసి బ్లౌజ్ లాగా టైట్ ఫిట్ ఇవ్వకూడదు, పిల్లలు వేసుకోరు. ఫుల్ షోల్డర్ వచ్చేసి 10.25 అండి. మనం ఫ్రంట్ వీనెక్ ఇస్తున్నాం కాబట్టి మనం 10.25లో సగం పెట్టకూడదు మొత్తానికి. నేనైతే ఒక 4 ఇంచులు పెట్టుకుంటున్నాను. 4 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది, కొంచెం తగ్గించి పెట్టుకోవాలన్నమాట. చంక డౌన్ కూడా 4 ఇంచులు తీసుకోవాలి, కానీ మీరు మాత్రం ఆర్మ్ రౌండ్ అనేది మ్యాచ్ చేసుకోవాలి. అయితే చిన్న నెంబర్స్ మీద చూపిస్తానండి, పెద్ద నెంబర్స్ మీద చూపిస్తే నాకు సరిపోదనమాట. పేపర్ అనేది 4 ఇంచెస్ అయితే షోల్డర్ తీసుకుంటున్నాను. 4 ఇంచెస్ షోల్డరు, చంక డౌన్ కూడా 4 తీసుకోవచ్చు, 3.5 తీసుకోవచ్చు. అది పూర్తిగా మనకి ఏంటంటే చెస్ట్ రౌండ్ అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట. పిల్లలకి ఎప్పుడైనా కుట్టేటప్పుడు మరీ అద్దినట్టు కుట్టకూడదండి, కొంచెం ఫ్రీగానే ఉండాలి. లేకపోతే మనం అంత కాస్ట్ పెట్టి ఫ్యాబ్రిక్ కొన్న తర్వాత కూడా వాళ్ళు వేసుకోరు అనమాట. సో వాళ్ళ కన్వీనియన్స్ని బట్టి వేసుకోవాలి, కుట్టాలి కూడా. చంక డౌన్ వచ్చేసి 3.5 నుంచి 4 ఇంచుల వరకు తీసుకుని ఒకసారి చెస్ట్ లూజ్కి మ్యాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెస్ట్ హయ్యర్ చెస్ట్ వచ్చేసి 23, అంటే మనకి 6 కన్నా కొంచెం తక్కువే ఉంది. సో నేనైతే 6 ఇంచుల వరకు తీసుకుంటున్నాను, 6 ఇంచుల కన్నా కొంచెం తక్కువే తీసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అనమాట. సో నేను ఇవన్నీ కూడా పేపర్ మీద చూపిస్తే మీకు అర్థం కాదని ఇన్ని రోజులు ఆగాను, కానీ మీరు పెట్టే కమెంట్సే నాకు ఇంత ఇక్కడ దాకా తీసుకొచ్చాయి. సో నాకు ఒక వీడియో తీసుకుంటే ఎంతో కొంత వస్తుంది, ఇలాగ పేపర్ కటింగ్ చూసినా కూడా వస్తుందండి, కానీ మీకు అర్థం అవ్వాలి కదా. క్లాత్ మీద పెట్టి కట్ చేస్తేనే బాగా అర్థమవుతుందండి, వాళ్ళు వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఇప్పుడైతే నేను నెక్ అనేది నార్మల్గా అయితే నాకు 4 ఇంచెస్ వచ్చిందండి, అంటే వీ నెక్ కాబట్టి 4 ఇంచెస్ తీసుకున్నాను. రౌండ్ నెక్ అయితే 3 ఇంచెస్ తీసుకోవాలి. ఎప్పుడైనా వీ నెక్కి ఏ బ్లౌజ్ అయినా సరే, ఏ క్రాప్ అయినా సరే కొంచెం ఉన్నదానికన్నా ఎక్కువ తీసుకుంటేనే క్రాస్ అనేది బాగా వస్తుంది అనమాట. ఎగస్ట్రా ఖర్చు 2 ఇంచులు తీసేసుకుని ఇలా కట్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ జిప్ అయినా పెట్టుకోవచ్చు, హుక్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి రఫుల్ క్రాప్ టాప్ కాబట్టి మనకి వి షేప్ అయితే కొంచెం ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి బాగుంటుంది. చూడండి, ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్కి మ్యాచ్ చేసుకోవాలి. మ్యాచ్ చేసుకున్న తర్వాత కొంచెం పైకి కిందకి అడ్జస్ట్ చేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా మీరు బ్లౌజుల కటింగ్లో ఉన్నట్టే ఉంటుంది. క్రాప్ టాప్ అనేది బ్లౌజ్ కన్నా కొంచెం కిందకి దిగుతుంది అనమాట హైట్ అనేది. ఇలా చెక్ చేసుకోవాలి. షోల్డర్కి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనం ఇక్కడ మార్కింగ్ వేసుకుంటాం కదా, రౌండ్ అనేది చెక్ చేసుకుని కట్ చేసుకోవాలండి. చెస్ట్ లూజు అవన్నీ కూడా మనం ఇప్పుడైతే ఎలాగే మార్కింగ్ వేసామో అలాగే ఉంటుంది. సో నాకైతే ఒక 2 ఇంచులు తక్కువ 6. వీ నెక్కి మాత్రం రౌండ్ నెక్ కన్నా కొంచెం 1 ఇంచ్ అనేది కిందకి దింపుకోవాలి. సో ఇప్పుడు వీ నెక్ను కూడా కట్ చేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ వచ్చేసి వీ కూడా పెట్టుకోవచ్చు అండి, లేదంటే రౌండ్ అయినా పెట్టుకోవచ్చు. ఏది పెట్టుకున్నా కూడా మనకి బాగుంటుంది. చాలా మోడల్స్ ఉంటాయండి, మోడల్ని బట్టే మన క్లాత్ అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను 3 స్టెప్స్ తీసుకున్నాను. అదే మన రఫుల్ క్రాప్ టాప్కి హాఫ్ మీటర్ ఏమో బాడీకి వస్తుంది ఏజ్ని బట్టి. ఇప్పుడు నేను తీసుకున్న బేబీకి హాఫ్ మీటర్ సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి మొత్తానికి మాత్రం 3 మీటర్స్ నుంచి 3.25 మీటర్ వరకు తీసుకోవచ్చండి. నెట్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది అనమాట. నెట్ క్లాత్ బాగానే ఉంటుంది, మరీ పైకి ఎత్తినట్టు ఉన్న క్లాతులు కాదు. ఇప్పుడు చూడండి, నేనైతే బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేస్తున్నానండి. రౌండే తీసుకుంటున్నాను బ్యాక్ అయితే. బ్యాక్ కూడా వస్తుంది రఫుల్ అనేది, మనకి ఫ్రంటే రాదు, బ్యాక్ కూడా వస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకోండి.
అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకోండి ఇలా వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనం దేనికి దానికి అంబ్రెలా రఫుల్స్ అంటే ఏమీ లేదు, మన హ్యాండ్కి ఎలాగైతే 3 స్టెప్స్ స్టిచ్ చేసుకుంటామో అంబ్రెలా హ్యాండ్స్ అంటారు కదా, అదే విధంగా ఫ్రంట్ బ్యాక్ కూడా సపరేట్గా స్టిచ్ చేసుకుని మనం కలిపేసుకోవాలి. అయితే ఈజీ మెథడ్ చూపిస్తాను. ఏదైనా ఒక క్లాత్ని తీసేసుకుని సగానికి ఫోల్డ్ చేసింది. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఫోల్డింగ్ వైపు మనం పెట్టేసుకుని ఈ బ్యాక్ పార్ట్ కూడా, బ్యాక్ పార్ట్ అయితే బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అయితే ఫ్రంట్ పార్ట్, ఈ నెక్ లూజ్ అనేది ఎంత ఉందో మార్కింగ్ వేసుకోండి. ఇలా ఉంటుంది నెక్ లూజ్ అనేది. అయితే మనం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే మనకు వస్తుంది మనకి నెక్ దగ్గర కావాల్సినంత ప్లేసు. తర్వాత వచ్చేసి హైట్ చూడండి, నేను కావాలంటే చూపిస్తాను. ఇంకో కరెక్ట్గా సరిపోయింది. హైట్ వచ్చేసి మీరు రఫుల్స్ ఎన్ని స్టెప్స్ తీసుకుంటారో దాన్ని బట్టి అనమాట. నేనైతే ఒక 5 ఇంచెస్ తీసుకుంటున్నాను, బేబీని బట్టి. మరీ ఎక్కువ పెద్దగా తీసుకుంటే అవే కనిపిస్తాయి కానీ పాప కనిపించదు. కాబట్టి మనకి ఏజ్కి పర్సనాలిటీ తగ్గట్టు తీసుకోవాలి. చాలామంది 7 ఇయర్స్ చెప్పక్క, 3 ఇయర్స్ చెప్పక్క, 5 ఇయర్స్ బేబీకి చెప్పక్క అంటారు. వాళ్ళు కొంచెం బొద్దుగా ఉంటే ఒకలాగా ఉంటుందండి, సన్నగా ఉన్న వాళ్ళకి ఇంకోలాగా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, ఇదంతా కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఒక సైడ్ నాకు వచ్చేసింది, రెండో సైడ్ కూడా ఇలాగే కట్ చేసుకోండి. ఇలా నీట్గా రౌండ్గా రావాలి. ఎన్ని స్టెప్స్ అయితే అన్ని స్టెప్స్, 3 అయితే బాగుంటుంది. ఇలాగా పెట్టేసుకుని షోల్డర్ దగ్గర మనం జాయిన్ చేసుకుని బ్యాక్ కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా వదిలేసుకోవాలన్నమాట, మరీ జాయిన్ చేసేయకూడదు. చాలా రకాలు ఉంటాయి ఇందులో మోడల్స్ అనేవి. ఇక్కడ మనం జాయిన్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకో చూడండి చెప్తాను చూడండి. 5 ఇయర్స్ బేబీకి అయితే 2 మీటర్స్ కావాలి, హాఫ్ మీటర్ బాడీకి 2 మీటర్స్ కావాలన్నమాట. రిమైనింగ్ మొత్తం కూడా ఈ పార్ట్కి వస్తుంది, బాడీ పార్ట్కి పోగా దీనికి. అయితే మనకి ఇప్పుడు తీసుకున్న బేబీకి అయితే మాత్రం ఒక 3 మీటర్స్ నుంచి 3.5 మీటర్స్ వరకు అయితే కావాలి. మనకి రఫుల్స్ స్టెప్స్ని బట్టి ఉంటుంది, హైట్ని బట్టి కూడా ఉంటుంది. ఎక్కువ మరి హైట్ తీసుకున్నా బాగోదు. ఇక్కడ మీకు హ్యాండ్స్ కావాలంటే వేసుకోవచ్చండి, లేదంటే అలా వదిలేసినా పర్లేదు. మోడల్స్ అండి, మోడల్స్ని బట్టే మొత్తం ఉంటుంది. క్రాప్ టాప్కి ఉండాల్సింది ఏంటంటే ఫస్ట్ వచ్చేసి హైట్ అనేది మరీ కిందకి దిగకూడదు. మనకి లెహంగాకి క్రాప్ టాప్కి మధ్యలో కొంచెం గ్యాప్ రావాలన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్.